Welcome to the Crime Counter News India channel. Shri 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 Gangamma దేవత ఆలయంలో మహా కుంభాభిషేక సందర్భంగా అన్నదాన కార్యక్రమం. వరదయ్యపాలెం మండలం నెల్లటూరు గ్రామం పంచాయతీలో నూతనంగా నిర్మించిన శ్రీ గంగమ్మ తల్లి కుంభాభిషేక సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు జేఎస్ఆర్ గ్రూప్ అధినేత రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ అన్నదానంలో పట్టణం నుండి వందలాది మంది ప్రజలు తరలి రావడంతో ఆలయం జనసందోహంతో కిక్కిరిసింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.